Praise Lord. ఈరోజు మీకా గ్రంథం గురించి తెలుసుకుందాం. ఈ మీకా ఇజ్రాయెల్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మొరస్తి గ్రామానికి చెందిన ప్రవక్త. మీకాయేవు అనేది అతని పూర్తి పేరు. ఎందుకంటే హెబ్రీలో యెహోవా వంటి వాడెవడు, యెహోవాకి ఎవరు సరిపాటి అనే దాని మీద మీకా బోధించేవాడు. ఈ మీకా హోషేయ, ఆమోసు, యెషయా వారి కాలంలోనే ప్రవచనాలు చెప్పినవాడు ఈ మీకా. ఇతను యోతాము, ఆహాజు, హిజ్కియా యూదా దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో సేవ చేసినవాడు ఈ మీకా. మీకా 1వ గ్రంథంలో అర్థం చేసుకోవాల్సింది, దిగి వచ్చే దేవుడు ఆయన స్థలాన్ని విడిచిపెట్టి దేవుడు బయలుదేరుచున్నాడని రాయబడి ఉంది. అంటే ఇజ్రాయేలు తన ప్రజలు ఎప్పుడైతే పాపాన్ని చేస్తున్నారో, పాపానికి లోబడ్డారో, దేవుడు పాపాన్ని తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. వారు అనుకున్నారు దేవుడు మౌనంగా ఉన్నాడు, దేవుడు లేడని. కానీ ఆయన మౌనంగా ఉన్నాడంటే ఆయన దిగి వచ్చే సమయం సిద్ధమైందని అర్థం చేసుకోవాలి. దేవుడు పాపం పైన కోపంగా ఉన్నాడు. ఆ మొదటి అధ్యాయం. రెండో అధ్యాయం చూస్తే ఆలోచనలోనే పాపము మొదలవుతుందని అక్కడ రాయబడి ఉంది. మనకాడ బయటికి కనిపించేది బలవంతులు బీదల భూమిని దోచుకుంటారు, మోసపు క్రియలు అనేవి మంచాల మీద పరుండి ఉన్నప్పుడు ప్రారంభించబడతాయని రాయబడింది. అంటే పాపం ముందుగా ఆలోచన పుడుతుంది, తర్వాతే అది కార్యంగా మారుతుంది. దేవుడు మన ఆలోచనలు కూడా తీర్పు తీరుస్తాడు. పాపం ముందు చేతుల్లో కాదు, మంచాల మీద పరుండున్నప్పుడు ఆలోచనలో పుడుతుంది. మనం చేసే క్రియలు మాత్రమే కాదు, మన ఆలోచనలో కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. మూడో అధ్యాయం చూస్తే దేవుని మౌనం. వారు ఎంత మొరపెట్టినా కూడా ఆయన వారిని అంగీకరించట్లేదని. ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడంటే అది శిక్ష కాదు, అది చివరి హెచ్చరికగా మనం గుర్తించాలి. దర్శనం లేని కాలంలో కూడా దేవుడు వారిని హెచ్చరించాడు. ఒక దశలో దేవుడు మాట్లాడడం ఆపేస్తాడు. ఎప్పుడంటే మనలో పాపాలు ఎక్కువైనప్పుడు, దేవునికి విరోధమైన కార్యాలు ఎక్కువైనప్పుడు. అది అన్నిటికంటే పెద్ద శిక్ష. నాలుగో అధ్యాయంలో చూస్తే భవిష్యత్తులోని దేవుని రాజ్యం ఏ విధంగా ఉంటుందో అక్కడ రాయబడి ఉంది. దేవుని మందిరం పర్వతముల మీద, శిఖరముల మీద, కొండల మీద ఎత్తుగా ప్రవాహంతో జనులు వస్తారని, అన్ని జనుల సైతం దేవుని మందిరంకు వెళుదాం రాండి అనేది జరుగుతుందని మీకా ప్రవచనం చెప్పాడు. అంటే దానిలో ఉన్నది ఏంటంటే బలహీనతే దేవుని శక్తి వేదికగా మార్చబడుతుంది. దేవుడు శిథిలమైన సియోన్ని ఎంచుకున్నాడు, సిద్ధంగా ఉన్న దాన్ని కాదు. అంటే మన విఫలమైన సమయంలో కూడా మన దేవుని మహిమకు అడ్డంకం కావు, అవే ప్రారంభానికి.
ప్రారంభానికి సంబంధించినటువంటి కార్యాలుగా మనం గుర్తుపట్టాలి. మీకా 5వ అధ్యాయంలో చూస్తే, నువ్వు చిన్నదైన అంటే స్వల్పమైన గ్రామమైన దేశంలో నుంచి, అంటే ఇజ్రాయెల్ను ఏలబోవాడు నీలో నుంచి వచ్చుచున్నాడని అక్కడ రాయబడి ఉంది. అంటే దేవుడు గొప్ప కార్యాలు చిన్న స్థలంలోనే ప్రారంభిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. మనకు కనిపించని చిన్నతనమే దేవుని ప్రణాళిక. దేవుడు ఎంచుకునే స్థలం చిన్నదైనా సరే ఉద్దేశం మాత్రం నిత్యమైనది, శాశ్వతమైనది. 6వ అధ్యాయంలో చూస్తే దేవుడు ఇజ్రాయెల్తో వాదన చేసేది మనకు కనిపిస్తుంది. దేవుడు వాళ్ళని బలులు అడగట్లేదు, ధర్మాలు చేయమని అది ఏం అడగట్లేదు. కానీ దేవుడు కోరుకునేది న్యాయం, దయ, విధేయతతో దేవుని ప్రేమిస్తూ దేవుని ఆలోచన చొప్పున నడవటం అడుగుతాడు. మతాచారం లేకుండా జీవితం మారాలని దేవుడు కోరుకున్నాడు. న్యాయమును చేయుట, కృపను ప్రేమించుట, దేవునితో నడవటమే ఆయన కోరుకునేది. 7వ అధ్యాయంలో చూస్తే కన్నీళ్ల ద్వారా కృప పొందుకుంటారు. అంటే అక్కడ రాయబడి ఉంది, నీ వంటి దేవుడేవుడు దోషమును క్షమించవాడు అని. అంటే పాపం పైన విచారణ ఆశ. దేవుడు చివరి మాట కోపం కాదు, కృప. పశ్చాత్తాపం ఉన్న చోట పునరుద్ధానం ఉంటుంది. అంటే దేవుణ్ణి మనం హృదయభక్తిని కోరుకుంటాడు. న్యాయం అంటే మనం చేసే ఆరాధన ఆయనకి ఇష్టమైంది. కాబట్టి దేవుని కోసం ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. ఆమేన్.